Hi friends, welcome to my channel Kirrak Kaka. ఏంటంటే ఫ్రెండ్స్, ఇది మా లైఫ్లో ఒక విషాద సంఘటన ఫ్రెండ్స్. ఇది మా లైఫ్లోనే ఇక అది ఎప్పుడైనా ఇక మాకు ఘోరమైన సంఘటన అది. అసలు ఏం జరిగింది అసలు అనేది వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక అది మీకు ఆల్రెడీ మీరు వీడియో thumbnail చూసే వీడియో క్లిక్ చేసిరని మాకు అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా వీడియో పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది అసలు ఆ బైక్ యాక్సిడెంట్ ఎట్లా అయింది, ప్రెగ్నెన్సీ ఏమైంది, అదంతా ఇప్పుడు మీకు మొత్తం చెప్తాం ఫ్రెండ్స్. ఓకేనా? ఇగో మా మాది లవ్ మ్యారేజ్ ఫ్రెండ్స్. యాక్చువల్గా మాది లవ్ మ్యారేజ్. ఫస్ట్ మాకు ఒక బిడ్డ పుట్టింది. బిడ్డ పుట్టిన తర్వాత ఏమంటారు, మూడు మూడు సంవత్సరాల తర్వాత మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ ప్రెగ్నెన్సీ అయింది.
హ్మ్.
ఈమె ప్రెగ్నెన్సీ అయింది. ప్రెగ్నెన్సీ అయిన తర్వాత అంటే అప్పటి వరకు కూడా నేను వీళ్ళ ఇంటికి ఇట్లా పోలే ఫ్రెండ్స్. నేను వీళ్ళ ఇంటికి పోవడానికి నాకు చాలా టైం పట్టింది. చెప్తా ఈ ఈ వీడియో మీకు పూర్తి మీరు పూర్తిగా చూస్తే అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? అసలు ఆ రోజు ఏమైంది అనేది ఇక ఈమె చెప్తుంది. ఓకేనా? చెప్పు, ఆ రోజు మనం ఎటు వేస్తాను?
నేను జాబ్‌కెళ్తుండే ఫ్రెండ్స్ అప్పుడు ఆఫీస్‌కెళ్ళిన. అయితే డైలీ అప్పుడు నాకు సెవెన్ మంత్స్ ఉంటది ప్రెగ్నెన్సీ.
సెవెన్ మంత్స్ ప్రెగ్నెన్సీ అప్పుడు
ఆ! ఇంగ అప్పటికి ట్విన్స్ ఉన్నారని తెలుసు నాకు. ఇగ హ జాబ్‌కెళ్ళేసి వస్తున్నాం అన్నట్టు. అయితే మార్నింగ్ పూట డైలీ తీసుకెళ్ళి డ్రాప్ చేసేటాయన మళ్ళీ ఈవినింగ్ తీసుకొచ్చేటోడుండే. అట్లనే తీసుకొని వస్తున్నాడు.
దిల్సుఖ్నగర్లో జాబ్ ఫ్రెండ్స్, మేము ఉండేది అంబార్పేటలో.
హ్మ్.
అప్పుడు ఏంటంటే ఇక ఈమె జాబ్ పోయే పోయే మార్నింగ్ ఈవినింగ్ రెండు సార్లు తీసుకొస్తుండే.
ఈయన వెళ్ళే దారి కూడా అటే ఉంటుండే. ఈయన కూడా అప్పుడు మార్కెటింగ్‌కి వెళ్తుండే. నన్ను అక్కడ వదిలిపెట్టేసి
నేను ఆ ప్రే ఆ యాక్సిడెంట్ అంటే ఆ టైంలో మేము ఏంద నేనేందంటే మార్కెటింగ్ జాబ్ చేస్తుండే, ఈమె ఒక ఇన్స్టిట్యూట్లో జాబ్ చేస్తుండే.
హ్మ్. అట్లా ఎళ్ళి వస్తున్నా ఇంగ. వస్తున్నాం.
ఏమైనా తీసుకో ఇంటి ఇంటికి తీసుకొస్తున్నా ఫ్రెండ్స్. ఇంటికి తీసుకొచ్చేటప్పుడు జరిగిన కథ ఇదంతా.
అయితే మంచిగానే కూర్చున్నవాడు ఎట్లా అంటే బైక్‌కెళ్ళి తీసుకొచ్చి ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నాడు.
అది ఏంటంటే మళ్ళీ వర్షాకాలం ఫ్రెండ్స్.
ఆ! వర్షాకాలం. వాడు ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నాడు చెవుల. పెట్టుకొని ఇంకా మరి ఆ వంది బండి స్కిప్ అయిందో మరి సౌండ్ వినిపించదో తెలియదు. వెనక్కెళ్ళి తీసుకొచ్చి వచ్చి మా బైక్‌ను గుద్దుడు గుద్దిండు. గుద్దేసరికి అట్లనే ఇంకా ఈయన బ్యాలెన్స్ ఆపేసరికి నేను కొంచెం ఇట్లా కింద పడ్డా. అప్పటికి. పట్టుకొని కింద పడ్డా. ఇంక అప్పుడు నాకు కొంచెం స్టమక్ పెయిన్ వస్తుంది. ఇంక అప్పుడు కొంచెం ఇగ ఇక్కడ
ఇక ఏమైందంటే ఫ్రెండ్స్, ఆ బైక్ యాక్సిడెంట్ ఎట్లా అయిందంటే, ఆ పిల్లాడు ఉంటాడు కదా, ఆ గుద్దిన వ్యక్తి ఉంటాడు కదా, ఆ పిల్లాడు ఏంటంటే బండి నుంచి వెనక వెనక అదేమంటారు యూనికార్న్ బండి, అది యూనికార్న్ బండి, మాది స్ప్లెండర్ బండి.
హ్మ్.
వెనక నుంచి వచ్చి గుద్దిండు మా బండిని. గుద్దారికింది నేను అక్కడికైనా బండి మొత్తం ఇక ఈమె ప్రెగ్నెన్సీ కదా, ఈమె అప్పటికి మస్తు లావు లావు ఉంటే మళ్ళా కౌల పిల్లలు, కడుపులో కౌల పిల్లలు, ఏంటంటే బండి అడ్డం పడకుండా కింద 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 పడకుండా కాలు కింద పెట్టి గట్టిగా ఆపిన అన్నట్టుగా, ఈమె కింద పడకుండా గట్టిగా ఆపిన అయినా కానీ కింద పడ్డది.
హ్మ్. హ్మ్.
కింద పడ్డది.
హ్మ్.
ఇక ఏంటంటే అక్కడ నేను అది ఘోరం ఫ్రెండ్స్, ఇక ఆ రోజు అయితే ఘోరం అది. ఇక అది ఎట్లా అంటే ఇక నేను ఆ పోరన్ని కొడదా కొడదామని పోయినా, ఈమె కింద పడ్డది, నేను పోరన్ని కొడదామని దగ్గరికి పోయేసరికి ఏంది ఆడు పోరాడు, చా ఏమంటారు చాలా పోరాడాడు, ఒక ఇరవై ఇరవై ఒకటి అంత ఏజ్ అంత ఏజే ఉంటుంది పోరాడు.
హ్మ్.
ఇక వాడు ఏంటంటే ఇక మా వాళ్ళు వాని బ్యా వాని వాని ఇక వాని టైం అట్లే ఉన్నదేమో కానీ వెనుకనే మా వాళ్ళు వచ్చారు. మా వాళ్ళు అంటే వీళ్ళ తమ్ముళ్ళు అవుతారు, వాళ్ళు వచ్చారు.
హ్మ్.
మా బండి వెనుకనే వాళ్ళు ఉన్నారు.
మాకు తెలవదు.
కథము వాళ్ళు చూసుడు ఒక్కటే, వాని మీద వాడి కుక్కను కొట్టినట్టు కొడతారు, కుక్కను కొట్టినట్టు కొడతారు. వాడు ఇక నేను కొడదామని పోయినా నేను ఆగిన, ఎందుకంటే వాడు పోరాడని. ఏంటంటే ఇక మేము ఏమేమో అడ్డం పడ్డది, నేను కొడదామని పోయినా నాయన వాడేమో వాళ్ళ కొట్టుడు కొట్టే కొట్టుడుకు వాడు నా కాళ్ళ మీద వచ్చి మొక్కుతాడు, అన్నా నన్ను కొట్టమని కొట్టకని చెప్పు, అన్నా నన్ను కొట్టకని చెప్పు, అది నేను బ్రేక్ వేసిన వాళ్ళలేదు, అన్నా నన్ను కొట్టకని చెప్పు అని వాడు ఒకటే ఏడుసుడిగా ఏడుసుడు, నా కాళ్ళు మొక్కుతాడు.
హ్మ్.
ఈమెనేమో బాధపడుతుంది.
హ్మ్. నన్ను కూడా బతిలాడుతున్నాడు. అక్క నేను కావాలని చేయలేదు అక్క, నేను కావాలని చేయలేదు, సడన్గా అయింది అక్క అని బతిలాడుతున్నాడు. హ్మ్.
సే వాడిని కొడదామంటేనేమో ఇక ఏమంటారు, కొడదామని పోయినోడిని ఆగిపోయినా వాని ముఖం చూసి. ఎందుకంటే పోరడు ఉన్నాడు, బక్క ఉన్నాడు, మొత్తం ఇక మా వాళ్ళు కొడతారు ఆల్రెడీ, మా వాళ్ళు వీళ్ళ తమ్ముళ్ళు వీటిలో వీళ్ళళ్ళు అందరూ కలిసి కొట్టిరు, కొడుతూనే ఉన్నారు. ఆ కొట్టుడుకు వాడు తట్టుకోలేక మా కాళ్ళు మొక్కుతాడు, మా మా దగ్గర వచ్చి బతిలాడుతాడు. ఇక ఏంటంటే అప్పుడు నేను ఏం నేను ఎట్లా ఆలోచించినానో చెప్తా ఫ్రెండ్స్, ఇది మంచిగా అబ్జర్వ్ చేయరు. అప్పుడు నేను ఏం ఆలోచించిన అంటే ఫస్ట్ ఈమె గురించి ఆలోచించిన, ఈమె గురించి, కడుపులో ఉన్న పిల్లల గురించి. ఆ అంత ఘోరమైన సిచ్యువేషన్లో నేను వీళ్ళు మంచిగా ఉండాలి, నేను వీళ్ళు మంచిగా ఉండాలి అని చెప్పి ఆలోచించిన. ఆలోచించి కొట్టాకని చెప్పిన పోరన్ని, పోరన్ని ఏం కొట్టాకుర్రి అని చెప్పిన. ఎందుకంటే అప్పుడు నేను ఇట్లనే ఆలోచించిన ఫ్రెండ్స్, ఎందుకంటే దాన్ని అడ్వాంటేజ్ తీసుకోవద్దు, అడ్వాంటేజ్ తీసుకోవద్దు, పాపం మూట కట్టుకోవద్దు. వాడు ఎవ్వరైనా కానీ మనకు కావాలని తాకియరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా మనకు బండి కావాలని వచ్చి గుద్దరు. సరే మీ డాడీకి ఫోన్ చేయని చెప్పిన, అంటే పోరన్ని కొట్టేది ఆపేసిన మొత్తం, మా వాళ్ళకి చెప్పేసిన కొట్టాకుర అని చెప్పిన. నేనేమనుకున్నా అంటే చేసేది జెన్యున్గా చేయాలి అని అని అనుకొని మీ డాడీకి ఫోన్ చేయి, నీతో మాట్లాడు కాదు మీ డాడీకి ఫోన్ చేయని చెప్పిన. మీ డాడీకి ఫోన్ చేయని తర్వాత వాళ్ళ డాడీకి ఫోన్ చేయగానే లట్కన వచ్చిండు. ఇట్లా ఒక ప్రెగ్నెన్సీ లేడీస్ బండికి ఇట్లా యాక్సిడెంట్ అయింది గుద్దినా అని చెప్పి వాళ్ళ డాడీకి చెప్పగానే వాళ్ళ అయ్యా రప్ప రప్పురికి వచ్చిండు. వాళ్ళ అయ్యా ఏమంటారు గవర్నమెంట్ ఎంప్లాయ్, రప్ప రప్పురికి వచ్చిండు. రప్ప రప్ప ఊరికి వచ్చి ఇంటికి అంటే ఇక మా దగ్గరికి వచ్చిండు. మా దగ్గరికి వచ్చి అసలు ఏం జరిగిందన్న ఏందన్నా అని ఇక భయపడకుండానే మాట్లాడుతాడు. నేను కుల్లా ఆయనకు ఫస్ట్ నువ్వు భయపడేది ఏం లేదు, నేను చెప్పేది మంచిగా విను అని చెప్పి చెప్పిన.
అప్పటికి వాళ్ళ నాన్న నాకు కూడా ఉందమ్మా.
నేనేమన్నా అంటే నేనేమన్నా అంటే ఆమెకేం కాదు, కడుపులో పిల్లలకేం కావద్దు, అప్పటి వరకు మీరు సేఫ్, నేను మిమ్మల్ని ఏమన్నాను, దానికి ఎంత ఖర్చు అవుతుందో హాస్పిటల్ ఖర్చు అవుతుంది అవుతుంది కదా అంటే అప్పుడు నేను జాబ్ చేస్తున్నా, నాకు అది మనకు వచ్చే జాబ్ ఎంత ఉండేది ఫ్రెండ్స్, పది పదిహేను వేలు అంతకంటే ఎక్కువ ఉండేది. అప్పుడు నేను జాబ్ చేస్తున్నా, నా పరిస్థితి ఇది, నీవు ఇట్లా అయింది కదా, పిల్లలకేం కాకుంటే ఆమెకేం కాకుంటే ఆ ఖర్చు ఎంత అవుతుందో అది పెట్టుకోర్రి, న్యాయంగా వెళ్ళిపోదాం అని ఇంత చెప్పిన ఆయనకు. ఇక ఆయన కూడా మస్తు పెద్ద మనిషి, ఆయన ఆయన ఉండి అన్న నీ కాలు మొక్కుతా, నువ్వు అట్లా మంచిగా ఉన్నావు, ఇప్పటికైనా నువ్వు మంచిగా మాట్లాడుతున్నావు, ఎంత ఖర్చు అయినా నేను పెట్టుకుంటా అని అన్నాడు. నేను ఆ టైంలో దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని, అంటే చాలామంది కూడా పోలీస్ కేసు పెడదాం, పోలీస్ కేసు పెడితే ఇంకా పైసలు అట్లా ఇట్లా అని అదొకటి ఇదొకటి చెప్పారు. నాకు పోలీస్ కేసు వద్దు, నాకు ఏది అవసరం లే, పిల్లలు మంచిగా ఉండాలి, ఈమె మంచిగా ఉండాలి, అదే థాట్లో ఉన్నా నేను. ఏమంటారు ఒక్క ఇంచు కూడా నేను ఎక్కువ తక్కువ ఆలోచించలే ఫ్రెండ్స్, ఒక్క ఇంత ఇంత కూడా నేను ఆ టైంలో ఎక్కువ తక్కువ అస్సలు ఆలోచించలే. నాకు ఏ పైసలు వద్దు, దగ్గరుండు హాస్పిటల్కి ఏం ఖర్చులు అవుతాయి, ఏమేమి టెస్టులు చేస్తారు అవన్నీ దగ్గరుండి చూసుకో, చూసుకొని ఎంత ఖర్చు అయితే అంత ఖర్చు పెట్టేసేయి, ఓకేనా, నువ్వు ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు, అక్కడ ఏం లేదు, ఏం కాలే అంటే వెళ్ళిపో నువ్వు, అర్థమైందా. నీ కొడుకు నేను ఇంతవరకు ఒక్క ఒక్క దెబ్బ కూడా పెట్టలే, అక్కడ ఏమైనా జరిగితే మాత్రం మరి ఇక నా సిచ్యువేషన్ నాది ఏమవుతుందో నాకు తెలియదు, ఇది పరిస్థితి అని చెప్పి వాళ్ళ అయ్యకు చెప్పేసిన. వాళ్ళ అయ్య కూడా ఇక ఇక వెంటనే ఇక ఆ యాక్సిడెంట్ స్పాట్ నుంచి ఆ పొరానికి గట్టినే కొట్టిరు మా వాళ్ళు. అంటే ఇప్పుడు నేను జెన్యున్గా ఉంటే ఈమెకు మంచిగా ఉంటుంది, కడుపులో పిల్లలకు మంచిగా ఉంటుంది, ఏమంటారు ఫేక్ చేయొద్దు, ఏమంటారు ఈ ఫాల్తు లెక్క చేయొద్దు అనే ఒక థాట్ తోటి నేను ఎంత మంచిగా ఉంటే వాళ్ళకి అంత మంచిది అని దాంతో నేను ఇట్లున్నా. ఇక ఏమైందంటే యాక్సిడెంట్ అయింది, బండ్లు అన్నీ తీసి పక్కకు పెట్టేసారు. గతం ఆటో తీసుకున్నాం, మేము వెంటనే హాస్పిటల్ తీసుకుపోయినాం. తీసుకుపోయిన తర్వాత
ఇంక అప్పటికి నేను ఏడుస్తున్నా ఏడుస్తుంటే వాళ్ళ నాన్న అంటుండు, ఏడవకమ్మా నువ్వు నా బిడ్డ అసంటి దానివి, నా బిడ్డకు కూడా ట్విన్స్ మంచిగా ఉంటారు నీ పిల్లలు, ఏం కాదు నువ్వేం ఏడవకు, ఏం బాధపడకు బిడ్డ అని వాళ్ళ నాన్న బతిలాడుతున్నాడు. ఇంకా మరి నేను ఏడుస్తుంటే
ఒకటే బతలాడు మమ్మల్ని, ఒకటే బతలాడు, మా మా కొడుకుని ఏమన్నా కుర్రి, మా ఇక హైదరాబాద్ అంటే ఎట్లుంటే తెలుసు తెలుసు కదా ఫ్రెండ్స్, ఎవ్వ అంటే దానికి ఉకునుడు ఉండదు అన్నట్టుగా, ఏడికైతే ఆడికైతే చూసుకుందా అంటే లెక్కలు ఉంటాయి ఎక్కువ. ఇక ఏంటంటే మస్తు బతిలాడే బతిలాడిండు ఆయన కూడా. వీళ్ళ ఏమంటారు వాళ్ళ ఫా వాళ్ళ డాడీ మా కొడుకుని ఏమనకు ఏమనకుండా అనేది మా చేతిలో ఏముండదు, అదంతా మా చేతిలో ఏముండదు, ఇది సిచ్యువేషన్. నేను అయితే నేను నా మా అంటే ఇక ఆయన కూడా పెద్ద మనిషి, ఆయన కంటే ఎక్కువనే ఆలోచించిన, ఆయన కంటే మంచిగానే ఉన్నా, ఆయన కంటే మర్యాదనే మెయింటైన్ చేసిన. అక్కడికైనా ఏమన్నా జరిగితే ఏంది పరిస్థితి అని ఆయన బాధ. ఇక ఏమంటారు ఆ రోజు మొత్తం టెస్టులు చేయించినాం ఫ్రెండ్స్, మొత్తం పూర్తి టెస్టులు చేయించినాం, పూర్తి టెస్టులు చేయించినాం. ఇక వాళ్ళ డాడీ కూడా మంచిగా దగ్గరుండి ఇక దేవుని మొక్కుకుంటాడు, ఎవరికేం కావద్దు ఎవరికేం కావద్దు అని వాళ్ళ డాడీ కూడా మొక్కుకున్నాడు.
హ్మ్.
వాళ్ళ డాడీ ఒక్కడే వచ్చిండు ఫ్రెండ్స్. అక్కడ విషయం ఏంటంటే వాళ్ళ డాడీ ఒక్కడే వచ్చిండు, మరి అది ఎందుకో ఏమో తెలియదు కానీ వాళ్ళ డాడీ ఒక్కడే వచ్చిండు. ఇక ఆ పోరడు మాతోనే ఉన్నాడు, వాళ్ళ డాడీ మాతోనే ఉన్నాడు, దగ్గరుండి చూసుకోరని చెప్పిన. ఎందుకంటే మనం ఆడ నేను ఫస్ట్ జెన్యున్గా ఉండాలి ఏమంటారు అనే ఒక థాటే ఉండే. నేను జెన్యు ఎంత జెన్యున్గా ఉంటే వీళ్ళంత మంచిగా ఉంటారు, ఎవరికేం కాకుండా అనే ఒక థాట్ నాకుండే. అట్లని
అప్పటికి నాకు నెల నెలకి ఫైవ్ థౌజండ్ సెవెన్ థౌజండ్ అవుతుండే ఫ్రెండ్స్ మెడిసిన్స్కి దానికి. ఎందుకంటే ఇద్దరు కాబట్టి ప్రతి మంత్ హాస్పిటల్ చెకప్కి వెళ్తే మస్తు డబ్బులు అవుతుండే నాకు అప్పటికి.
మేమేం నేనేం చేసిన అంటే వాళ్ళ డాడీని పక్క పడి పెట్టుకొని అన్ని టెస్టులు ఏమంటారు అవి ఏం టెస్టులే అంటే లోపల కడుపులో పిల్లలకి ఏమన్నా అయిందా అని చెప్పేసి స్కానింగ్ తీపిస్తే అక్కడ రిజల్ట్ ఏం కాలే అని వచ్చింది.
స్కానింగ్ తీయించిండ్రు ఫస్ట్.
ఈమెకి ఏమన్నా అయిందా, మళ్ళా ముంగట ముంగట ఏమన్నా అయ్యే అది అట్లాంటివి కూడా ఏమన్నా ఉంటాయా అని ఈమెకు చేయించినాం, కడుపులో పిల్లలకి చేయించినాం. ఈమెకు మంచిగానే ఉన్నది. ఈమె మా అంటే అప్పుడు నేను అంత జెన్యున్గా ఉన్నా, అంత యాక్సిడెంట్ అయినా కానీ నేను ఓవర్ చేష్టలు చేయలే, దాన్ని ఏమంటారు ఓ ఓవర్ ఓవర్ ఎక్స్ట్రా చెక్కలు ఏం చేయలే ఫ్రెండ్స్. నేను ఎంత జెన్యున్ ఉన్నానో అంత ఇక వీళ్ళకి మంచి, ఈమె మంచిగానే ఉన్నది, కడుపులో పిల్లలు మంచిగానే ఉన్నారు, ఎవరికి ఏం కాలేదు, ఎవరికి ఏం కాలేదు. వాళ్ళు కూడా ఇక ఊపిరి తీసుకున్నారు, అబ్బా బతికిపోయినవరా బిడ్డ అనుకొని ఊపిరి తీసుకున్నారు. అప్పటి వరకు ఎంత అయింది ఖర్చు?
అయినాయి బాగానే, అప్పటికి ఫైవ్ థౌజండ్ వరకు ఏమో అయినాయి వాళ్ళకి.
ఖర్చు కూడా తక్కువనే అయింది ఫ్రెండ్స్, ఎక్కువ ఏం ఖర్చు కాలే, ఫైవ్ థౌజండ్ లోపలనే అయిపోయింది. కల్ ఫస్ట్ పిల్లలకు ఏమంటారు కడుపు కడుపు స్కానింగ్ తీపించినాం, స్కాన్ తీపిస్తే అక్కడికి ఏం కాలే, అందరు కూల్
స్కానింగ్ తీయించి ఇంకా కొంచెం మోకాలు దెబ్బ తాకింది కాబట్టి ఇది ఒకటి ఒకటి ఎక్స్రే తీయించిండు అప్పుడు.
అక్కడికి అందరు కూల్ అయిపోయారు, ఈమెకి ఏం కాలే, అందరు కూల్ అయిపోయారు. ఇక దగ్గరుండి ఇక మనోడు ఆయన వాళ్ళ ఫాదర్ దగ్గరుండి అన్నీ చూసుకున్నాడు. ఇక ఆయన కూడా ఇక నెంబర్ ఇచ్చిండు, మా నెంబర్ ఇచ్చి నెంబర్ ఇచ్చిండు. ఇప్పుడు ఇట్లా ఇప్పుడు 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 ఏం కాలే, కాకపోతే అడ్డం పడ్డది, మరి ఫ్యూచర్లో ఇట్లా ఏమన్నా అయితే ఏంది పరిస్థితి అని అడిగిన. అంటే నా నెంబర్ తీసుకో అన్న, నా నెంబర్ తీసుకో, వాళ్ళ అడ్రస్ మొత్తం ఇచ్చారు, వాళ్ళ అడ్రస్లు ఇచ్చారు. ఆ బండి మెల్లగా మా దగ్గర ఒక పది పదిహేను రోజులు ఉన్నది కానీ వాళ్ళ బండి యూనికార్న్ బండి అంటే ఇప్పుడు చెప్పలేం కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇప్పుడు ఏం కాలే, తర్వాత తర్వాత ఏమంటారు అయ్యేది కూడా ఉంటుంది కదా, అట్లా అని చెప్పేసి మేము అన్నాం.
అవును.
అంటే ఆ బండి ఉంచుకోర్రి, బండి మొత్తం అంటే ఏం కా అంటే అంతా ఓకే అయిన తర్వాతనే బండి తీసుకుపోతాం తీ అని చెప్పేసి వాళ్ళు ఆ బండి కూడా మేమే పెట్టుకున్నాం. ఇక ఎన్నో పది పదిహేను రోజుల కంటే ఎక్కడ పెట్టుకున్నాం కానీ పెట్టుకున్నాం.
అవును.
పెట్టుకున్న తర్వాత ఇక ఏం కాలే, ఇక ఏమ ఏమంటారు పిల్లలకేం కాలే, కడుపులో పిల్లలకేం కాలే, ఈమె మంచిగానే ఉంది. నేను ఎప్పటికీ జెన్యున్గానే ఉన్నా ఫ్రెండ్స్, ఏం కావద్దు, నేను ఎంత మంచిగా ఉంటే వాళ్ళు వీళ్ళకి అంత మంచిది అని ఒక థాట్ తోటే నేను ఎక్కడ కూడా నేను ఐదు పైసలు వాళ్ళకి ఫస్టే చెప్పిన, మీ ఐదు పైసలు కూడా నాకు వద్దు, వాళ్ళు మంచిగా ఉండాలని మొక్కుకోర్రి, మీ ఫ్యామిలీ ఫ్యామిలీలో అందరికి ఫోన్ చేసుకోర్రి, పిల్లలు మంచిగా ఉండాలి, ఈమె మంచిగా ఉండాలని మొక్కు మొక్కుకోర్రి గంతే. కానీ మేము నా దగ్గర నుంచి కాపాడేది గిది ఒకటే అని చెప్పి వాళ్ళ ఆయన మంచిగా చెప్పిన. మంచిగా అంటే ఇక పెద్ద మనిషి, ఆయనకు కూడా పిల్లలు ఉన్నారు, ఆయనకు కూడా ఏమంటారు మనవరులు మనవరాళ్ళు అంతా వాళ్ళు ఉన్నారు. మీ వాళ్ళకి అందరికి ఫోన్ చేసి చెప్పుకో, ఆమెకేం కాదు, కడుపులో పిల్లలకేం కాదు అని మొక్కుకోమని చెప్పి చెప్పిన వాళ్ళకు. చెప్తే ఇక ఆయన ఇక ఏంటంటే మన మంచితనమే మనల్ని కాపాడింది అన్నట్టు. ఇక్కడ నేను ఒక్క పైసా ఒక్క ఐదు పైసలు కూడా నాకు ఎక్కువ వద్దు, ఇప్పుడు తప్పు చేసింది మీరు కాబట్టి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీరు ఉండాలి, అర్థమైందా అని చెప్పి వాళ్ళకి చెప్పిన. ఇక చెప్పిన తర్వాత వాళ్ళు అప్పటి నుంచి చూసినాం, ఇక పది పదిహేను రోజులు చూసినాం ఫ్రెండ్స్. పది పదిహేను రోజులు చూస్తే ఏం కాలే ఈమెకి, అంటే పిల్లలకి ఏం కాలే, కడుపులో పిల్లలకి ఏం కాలే, ఈమెకు కూడా ఏం కాలే. తర్వాత ఏం చేసినాం,
ఫోన్ చేసి ఇక తీసుకపోరి మీ బండి మీరు అని చెప్పినాం వాళ్ళకి. ఇక వాళ్ళ నాన్న వాళ్ళ కొడుకు.
ఇక ముంగట ముంగట ఏమన్నా అయితే ఇక అని చెప్పి వాళ్ళ అడ్రస్లు కూడా తీసుకున్నాం.
ఉమ్.
అంటే వాళ్ళు ఇక్కడనే ఉంటారు ఫ్రెండ్స్, రామ్నగర్ రామ్నగర్లో ఉంటారు.
ఆ, రామ్నగరే.
మా అంబర్పేటకు రామ్నగర్కి దగ్గరనే ఉంటుంది. వాళ్ళు అయితే మస్తు భయపడ్డారు ఫ్రెండ్స్. వాళ్ళ నాన్న అయితే ఏమన్నా జరుగుతుంది కావచ్చు, ఏమన్నా చేస్తారు కావచ్చు అని ఘోరంగా భయపడ్డాడు.
ఉమ్.
నేను చెప్పిన మంచిగా ఫస్ట్ నేను మంచిగా ఉండాలని ఒకటే అనుకున్నా ఫ్రెండ్స్. నేను చెప్తున్నా కదా, మంచిగా ఉండాలి, మంచిగా ఉంటేనే ఇప్పుడు ఈమె ఉన్న సిచ్యువేషన్కు ఆ సిచ్యువేషన్కు మంచిగా ఉండాలి గంతే. నేను గంతే చెప్పి ఖర్చు ఏదైతుందో అది టెస్టులు టెస్టులు ఏమేమి అవుతాయో వాళ్ళకి ఏం కా ఏం కాలేదని ఒక టెస్టులు ఉంటాయి, ఆ టెస్టులు చేయించేసి అది మొత్తం మీరే చూసుకోవాలి.
ఇప్పటి నుంచి ఫ్యూచర్లో ఏమంటే ఈమె డెలివరీ అయ్యేదాకా కూడా ఏమన్నా అయితే కావచ్చు, ఇప్పుడు పడ్డది అప్పుడు కూడా బయటికి రావచ్చు అని చెప్పి అన్ని వాళ్ళ అయ్యే వాళ్ళ డాడీతో మస్తు మాట్లాడినా నేను జెన్యూన్గా. నేను ఎంత జెన్యూన్గా ఉన్నానో అంత మంచిగా వీళ్ళు వీళ్ళకేం కాలే. అర్థమైందా ఫ్రెండ్స్? తర్వాత ఏంటి
ఇంకా వాళ్ళ నాన్న అదే బాధపడ్డాడు. ఏం కాదు బిడ్డ, చెప్పినా కదా నేను, నా బిడ్డ అసుంటిదాన్ని నువ్వు, నా బిడ్డకు కూడా ఇద్దరు పిల్లలు, ఏం కాదు అని. ఇంకా తర్వాత స్కానింగ్ రిపోర్ట్కి ఇట్లా వచ్చిన తర్వాత వాళ్ళ నాన్న అంటున్నాడు, అట్లా అనుకోకమ్మా అని ఇక అన్నాడు వాళ్ళ నాన్న. ఏం లేదంట బిడ్డ, నీకు మళ్ళీ ఏదన్నా అనిపిస్తే చెప్పు నాకు డెలివరీ అయిన తర్వాత అని చెప్పిండు అన్నట్టు. ఇంకా
అలా అలా ఏమంటారు ఫ్రెండ్స్, ఎప్పుడైనా కానీ చెప్పారు నాకు పోలీస్ కేసు పెడితే పైసలు ఎక్కువ వస్తాయి, పోలీస్ కేసు పెట్టాలి అని చెప్పి అన్నారు నాతోటి. అంటే నాకు ఫస్ట్ ఇంపార్టెంట్ ఈమె పిల్లలు. అట్లా నేను ఆలోచించి ఎంత జెన్యున్గా ఎంత మంచిగా ఉంటే అంత మంచిది అని ఈమెకి యాక్సిడెంట్ అయినప్పుడే అనుకున్నా. ఆ పోరని ఎప్పుడైతే చూసినా నేను నా చేతి వెనకకి వచ్చింది. ఆ పోరన్ని నేను కొడితే అని బొ అని బొక్కలు ఇరిగిపోతాయి అంటే అట్లున్నాడు పోరాడు. వాడు ఏంది అన్న నేను బ్రేక్ కొట్టినా బండి జారిపోయింది, నేను కావాలని చేయలేదని కాలు మొక్కుతాడు, ఈమె కాలు మొక్కుతాను, నా కాలు మొక్కుతాడు, ఈమె ఏడ్చుకుంటున్నది, ఈమె ఈమెను చూస్తే వీళ్ళలో కోపం వస్తుంది. అంటే మా అత్త మా అత్తమ్మల వీళ్ళ వీళ్ళ తమ్ముళ్ళు వీళ్ళు ఉంటారు, ఆల్రెడీ కొట్టేటోళ్ళు కొడుతూనే ఉన్నారు. అంటే వీళ్ళ వీళ్ళ అంటే
అది కూడా పోయి పోయి మళ్ళీ మా ఇంటికి దగ్గరనే అయింది నాకు.
వీళ్ళ ఇంటి పక్కకే ఇంటి ముంగటనే ఉంటుంది రోడ్డు, ఇంటి ముంగర రోడ్డు కాడనే.
అక్కడనే అయింది.
ఇక ఈమె అంటే నేను బండి నడుపుడే మంచిగా నడుపుతా, బండి నడుపుడే మంచిగా నడుపుతా. వా పోరడు ఇక వాడు వర్షాకాలం అది వెనకకెళ్ళి వచ్చి బ్రేక్ వేసిండో మరి ఎట్లా అయిందో కానీ మా బండికి వచ్చి గుద్దింది. గుద్దేసరికి ఈమె పడేది ఉండి వీళ్ళ తమ్ముడు ఆ పక్క బండి రోడ్డు మీదనే ఉన్నారు వాళ్ళంతా. వీళ్ళ తమ్ముళ్ళు చిన్న చిన్నాన్న కొడుకులు వాళ్ళు మా వెనకనే వస్తారు, ఇంకొందరు ఆ పక్క బండి రోడ్డు మీదనే ఉన్నారు. కథం తాకేసరికి ఏంది మొత్తం వాని మీద పడ్డారు. ఇక పడ్డారు. వాడేమో అన్నా నన్ను బతికి అన్నా, అన్నా నన్ను కాపాడన్నా, అన్నా నన్ను అది చేయన్నా, నన్ను కొట్టకుండా నన్ను కొట్ట కొట్టకని చెప్పకు చెప్పురన్నా చెప్పురన్నా. ఇక నా కాళ్ళ మీద పడతాను, నన్ను మొక్కుతాడు, ఈమె కాళ్ళ మీద పడతాడు. ఇక వాడిని చూస్తే ఎవడైనా కావాలని చేయడు ఫస్ట్ ఆఫ్ ఆల్. అది వాని పొరపాటో లేకపోతే వాని బల్పో అయ్యేది ఉంటుంది. నేనైతే వాడిని ఆ పొరను చూస్తే అది వర్షానికి ఏమంటారు బ్రేక్ కొట్టి జారిందో లేకపోతే వాడు ఎటు చూసుకుంటే ఎటు నడుపుతాడో ఇక జరిగింది అట్లా జరిగింది. నేనైతే ఇప్పుడు చేయాల్సిన పని ఏంది, జెన్యున్గా ఉండాలి. ఎంత జెన్యున్గా ఉంటే ఎంత మంచితనం చూపించుకుంటే ఆ మంచితనమే నన్ను ఇక వీళ్ళని కాపాడుతుందని ఆ మంచితనంతోనే నేను ఉన్నా ఫ్రెండ్స్. ఆ మంచితనంతోనే ఉన్నా.
కానీ వాళ్ళకి అయింది ఖర్చు ఖాళీ టెస్ట్లకే ఫ్రెండ్స్, టెస్ట్లకే. వీళ్ళకేం టాబ్లెట్లు ఇచ్చి ఇచ్చిరానే టాబ్లెట్లు ఏమన్నా ఖాళీ మొత్తం ఓన్లీ టెస్ట్లకే.
ఏమీ లే టాబ్లెట్స్ ఇట్లా. హ్మ్.
మొత్తం ఏమేమి టెస్ట్లు చేపించాలనో అంటే ఇప్పుడు కడుపులో పిల్లలకి ఈమెకి ఇంకా ఏమేమి టెస్ట్లు అవి
హ్మ్. అంతే స్కానింగ్ ఒకటి, ఇది ఎక్స్‌రేది ఒకటి. కాలుకి దెబ్బ తాకింది కదా! దీనికి ఏమన్నా అయ్యిందా కాలుకి ఇట్లా అని. ఇక రెండు.
మొత్తం టెస్ట్లే చేయించిన ఫ్రెండ్స్.
హ్మ్.
టెస్ట్లు టెస్ట్లు చేయించిన పైసలే వాళ్ళకి ఖర్చు అయినాయి.
కొంచెం రాసుకపోయింది అంటే. హ్మ్.
ఇక ఫ్యూచర్ ఫర్దర్ ఫ్యూచర్గా ఏమన్నా అయితే దాని గురించి వాళ్ళ అడ్రస్ గిడ్రస్ మొత్తం తీసుకున్నాం. ఓ పది పదిహేను రోజులు బండి ఉంచుకున్నాం, మళ్ళీ ఇచ్చేసినాం. అయినా కూడా మాకు టచ్ లేక వచ్చిండు, అంటే అప్పుడప్పుడు వచ్చిండు, అప్పుడప్పుడు వచ్చి అంటే యాక్సిడెంట్ అయిన తర్వాత రెండు మూడు సార్లు ఏమో వచ్చినట్టున్నాడు.
హ్మ్. అవును. వచ్చిండు. ఎట్లా ఉంది, మంచిగుందా, ఏమైంది అని అడిగిండు.
డెలివరీ అయిన తర్వాత చూస్తే పిల్లలు మంచిగానే ఉన్నారు.
హ్మ్.
ఎంత ఫ్రెండ్స్, ఏడు నెలల యాక్సిడెంట్ అయింది, మధ్యలో ఒక నెల పోయింది, నైన్త్ మంత్లో డెలివరీ.
అంతే.
చూస్తే ఎవరికి ఏం కాలే, ఆ ఇద్దరు పిల్లలు మంచిగానే ఉన్నారు. కౌల పిల్లలు ఇద్దరు లేడీస్ అమ్మాయిలు పాపలు ఇద్దరు పుట్టిరు, మంచిగానే ఉన్నారు. ఇక ఏమంటారు, ఈమె మంచిగానే ఉన్నది, ఎవ్వరికి ఏం లేదు, ఎవరికి ఎట్లాంటి హెల్త్ ఇష్యూలు లేవు, అందరూ మంచిగానే ఉన్నారు. అది జీవితంలో మర్చిపోని సంఘటన ఫ్రెండ్స్. ఇది ఇట్లాంటి సంఘటనలు లేడీస్కి బాగా గుర్తుంటాయి. ఎందుకంటే ఏమంటారు కదనే, ఎప్పుడెప్పుడు గుర్తుంటాయి ఎక్కువ.
ఇట్లా డెలివరీ అప్పుడు, మెచ్యూర్ అయినప్పుడు. హ్మ్.
ఈమె జీవితంలో అదొక
మర్చిపోలేని జ్ఞాపకం. <chuckles>
అది ఏమంటారు ఫ్రెండ్స్, మనం ఎప్పుడైనా కానీ కొన్ని టైంలల్లో మన మంచితనం మనల్ని కాపాడుతుంది, అర్థమైందా?
ఇంక అప్పటినుంచి ఇక జాబ్ కూడా మానేసిన నేను. ఇంక ఇక సెవెన్ మంత్స్ పడగానే అట్లా కింద పడ్డంగానే యాక్సిడెంట్ కాగానే ఇంకా వద్దు ఇక అవసరం లేదనేసి ఇక మానేసిన జాబ్ అప్పటి నుంచి. ఇక డెలివరీ అయ్యేదాకా ఇక.
ఎప్పుడైనా ఫ్రెండ్స్ ఇప్పుడు ఇక చెప్పారు పైసలు గుంజ గుంజనీకి అట్లా ఇట్లా అట్లా అన్నారు, కానీ నాకు ఏ పైసలు వద్దు, నా కష్టం నేను చేసుకుంటా, నాది నేను నా దాంట్లో నేను ఉన్నంతలో ఏది చేసుకోవాలో అది చేసుకుంటా, ఏది వద్దు వాళ్ళు మంచిగా ఉండాలని ఒక థాట్ నన్ను ఆ టైంలో ముందే తీసుకుపోయింది, వీళ్ళకి ఏం కాకుండా చూసింది.
మన మంచితనమే మనల్ని కాపాడుతుంది అంటారు కదా ఫ్రెండ్స్, అదే మాకు అయ్యింది.
ఆ పొరని నేను ఒక్క దెబ్బ కూడా కొట్టలే ఫ్రెండ్స్, ముట్టుకొని కూడా ముట్టుకోలే వాడిని చూసి. ఎందుకంటే పోరాడు మనం నేను నేను ఇటుకబడి అప్పటికి నేను మంచి ఫిజికల్గా గట్టిగా బందోబస్తు ఇట్లా దొడ్డుకు దొడ్డు మస్తు ఉండుండే. నేను పుష్కన కొట్టినా కానీ ఆ ఈపులకెళ్ళి కొట్టినా కానీ వాడు ఏమన్నా కావచ్చు వానికి, అంటే అంత స్ట్రాంగ్ స్ట్రాంగ్ ఉంటా ఇప్పటికి కూడా. నేను కొడితే బొక్కలు కూడా ఇరుగుతాయి, అంత పవర్ ఉంటుంది నా హ్యాండ్లల్లో. ఇక వాడిని చూడంగానే నాకు వాడిని కొట్టాలనిపించలే ఫస్ట్ ఆఫ్ ఆల్ పోరన్ని.
ఇగ అప్పటికి మా వాళ్ళు కొడితేనే పాపం ఏడుచుకుంటూ వచ్చి బతిలాడుతుండు. కాళ్ళు మొక్కుతున్నాడు. హ్మ్. కొట్టొద్దని చెప్పన్నా, కొట్టొద్దని చెప్పక్క ప్లీజ్, ప్లీజ్, ప్లీజ్ అని బతిలాడుతున్నాడు.
మళ్ళీ ఈమె ఎట్లుంటుండే అప్పుడు ఇట్లా లడ్డుకు లడ్డు, ఏమంటారు ఇక ఇద్దరు కవల పిల్లలు కదా, ఈ ఏమంటారు ఇది కడుపు పెద్దగా ఉంటుంది, ఈమెమో ఇటు ఇంత ఇంత లడ్డుకు లడ్డు, కడుపు ఏమో ఇంత పెద్దగా ఉంటుండే.
హ్మ్. హ్మ్. మస్తు పెద్దగుంటుండే. <chuckles> హ్మ్.
ఇక అందరు చూసేటోళ్ళకి ఎట్లా అనిపిస్తుంది ఫ్రెండ్స్, కోపం రాదా?
<chuckles> హ్మ్.
ఆ కోపంలో మస్తు కొట్టిర్రు.
హ్మ్.
అంటే ఇక వాడు ఉన్నది వీళ్ళ తమ్ముళ్ళే, మా వెనక వచ్చింది కూడా వీళ్ళోళ్ళే.
హ్మ్.
ఇక అందరు అక్కడోళ్ళు అక్కడోళ్ళే. ఇక వీళ్ళ ఇంటి జరిగింది వాళ్ళ ఇంటి పక్కకే, ఇంటి ముంగటనే జరిగింది.
హ్మ్.
ఇక బస్తీ బస్తీలో ఎట్లా ఉంటారు, మొత్తం మాసు రఫ్ అండ్ టఫ్ ఉంటారు.
ఒక్కరు చూసిర్రా యాక్సిడెంట్ అయింది, యాక్సిడెంట్ అనేసరికి అందరొచ్చిర్రు పోయి చెప్పేసరికి. హ్మ్.
వాళ్ళ వీళ్ళమ్మలు, వీళ్ళ అక్కలు, వీళ్ళ చెల్లెళ్ళు మొత్తం ఎట్లా అంటే ఇక ఘోరంగా వచ్చి ఒక్కసారి మీద పడేసరికి ఇక మనం నేను మళ్ళీ నేనే ఆపిన కోటాకుర్రి అని చెప్పి.
హ్మ్. <chuckles> హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఫర్దర్ మనం ఏమేమి మంచిగా ఉండాలి, ఏం ఏం కాకుండా ఉంటే వాడు సేఫ్, ఏమన్నా అయితే తర్వాత నా చేతిలో ఏం లేదని వాళ్ళ డాడీకే చెప్పిన నేను డైరెక్ట్.
హ్మ్.
మొక్కుకోరి, అందరు కలిసి మొక్కుకోరి, మీ ఇంట్లో వాళ్ళు అందరు కలిసి మొక్కుకోరి, దీంట్లో నుంచి అయితే ఎవడేం చేయలేడు దీనికి అని చెప్పిన. ఆ విషయం అయినా కూడా అర్థమవుతుంది, మనం చెప్పేది ఏమున్నది కానీ అయినా కూడా అర్థమవుతుంది. అట్లాంటి ఘోరమైన సంఘటన ఒకటి నా మా జీవితంలో జరిగింది ఫ్రెండ్స్. మాది ప్రేమ పెళ్ళి అన్నట్టే కానీ కష్టాలు మాత్రం ఏదో రకంగా ఎప్పుడు ఏదో ఒకటి వెంటాడుతూనే ఉన్నాయి ఇప్పటికి కూడా.
హ్మ్. సుఖాల కంటే ఎక్కువ కష్టాలే ఉన్నాయి మావి.
ఓకేనా ఫ్రెండ్స్, మన మంచితనమే మనల్ని ఎప్పుడూ ఏమంటారు శ్రీరామ రక్ష అట్లా.
హ్మ్.
ఇది ఫ్రెండ్స్ మా జీవితంలో ఒక
మర్చిపోలేని జ్ఞాపకం అది.
అప్పుడు భయం ఎంత అయిందో, ఏమంటారు బాధ ఎంత అయిందో, మంచిగా అయిన తర్వాత అంతే సంతోషం అయింది.
హ్మ్.
ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు కదా కడుపులో, ఈమెనేమో చూస్తేనేమో ఇక ప్రెగ్నెన్సీ లేడీస్ని చూస్తే ఎవరికైనా ఎట్లుంటుంది ఫ్రెండ్స్, అట్లా వీళ్ళు మంచిగా ఉండాలా అనేది ఉండేది అంతే.
కానీ దేవుని దయతోని నేను మంచిగున్నా, మా పిల్లలు మంచిగున్నారు ఫ్రెండ్స్ ఇంగ.
నెక్స్ట్ వీడియోలో పార్ట్ టూ వీడియో తీస్తా, అలా చూపించి నెక్స్ట్ వీడియో వస్తాయి ఫ్రెండ్స్.
హ్మ్.
ఓకేనా? కొంచెం మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వస్తున్న వాళ్ళు తప్పకుండా ఇప్పటివరకు కూడా లైక్ చేయండి, వాళ్ళు లైక్ చేయండి, కొత్త వస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మా ఇప్పుడు యాక్సిడెంట్ అయిన తర్వాత మా కౌల పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళిద్దరు వాళ్ళిద్దరితో వీడియో చేస్తా ఫ్రెండ్స్. ఓకేనా? మీ తప్ మీ సపోర్ట్ ఉంటేనే ఇంకా మేము మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తాం. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? నెక్స్ట్ వీడియో రావాలంటే సబ్స్క్రైబ్ చేసి ఉండాలి, వాళ్ళని చూపించి వీడియో పెడతాను. ఓకేనా? వాళ్ళిద్దరు పుట్టిరు, వాళ్ళు ఇప్పుడు ఫోర్త్ క్లాసు. మహత్వి కాదు
మాన్విత, మహిమాన్విత.
మహి మాన్విత మహిమాన్విత.
హ్మ్.
ఓకేనా? వాళ్ళిద్దరిని చూపించుకుంటూ వీడియో చేస్తా. ఓకేనా ఫ్రెండ్స్? మా పెద్ద బిడ్డ ఉంటుంది, ఆమె పేరు మహత్వి. ఓకేనా?
వాళ్ళ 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 ఇద్దరితో పిల్లలతోటి వీడియో చేస్తాను నెక్స్ట్ వీడియో. తప్పకుండా ఈ వీడియోకి అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తేనే ఆ నెక్స్ట్ వీడియో వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో ఇట్లాంటి ఏమంటారు
<giggles> అది చేదు జ్ఞాపకం అన్నట్టు మాకు. అంటే ఇంగ మంచిగుంది కాబట్టి హ్యాపీగా ఉన్నాం.
అందరు సేఫ్. లేకపోతే నా మన ఏమంటారు ఇవరకు ఎక్కడుంటున్నా మరి ఇక నేను <laughs> అంటే ఇక అట్లుంటుంది ఫ్రెండ్స్.
ఆ! ఆ! <chuckles>
అంటే ప్రెగ్నెన్సీ లేడీ అనేసరికి
ఏ దేవుడో కాపాడిండనుకోవాలి ఇంగ. ఏం కాకుండా మాకు.
మంచితనం అంతే.
హ్మ్.
నేను వాళ్ళ డాడీతోని కూడా చెప్పిన, ఒక్క పైసా కూడా నీది నాకు వద్దు, ఒక్క పైసా అవసరం లేదు నీది నాకు, ఖాళీ ఆమె మంచిగా కావాలి అదే చూసుకోవాలి నువ్వు అని చెప్పిన అంతే. చాలామంది పోలీస్ కేసు పెడితే అట్లా అవుతుంది ఇట్లా, ఏమన్నా పైసలు కావాలన్నా తీసుకోవచ్చు అని చెప్పారు.
హుహు.
నేనే నేనే ఇక ఇదే మాట, నాది ఒక్కటే మాట, ఫ్యూచర్లో కూడా నీ ఇట్లా ఇట్లా యాక్సిడెంట్ అయిన దాన్ని బట్టి ఏమన్నా అయితే తప్పితే నిన్ను నేను అడగను, నీ పైసలు నాకు ఏది అవసరం లే, వాళ్ళు మంచిగా ఉండుడే కావాలి. ఫ్యూచర్లో కూడా ఆమె అంటే ఏమంటారు డెలివరీ అయ్యేలోపు అయినా డెలివరీ అయిన తర్వాత అయినా కానీ వాళ్ళకి ఫిజికల్గానో ఏదన్నా యాక్సిడెంట్ ద్వారానే అయితే అప్పుడు నేను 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 అడుగుతా తప్పితే నీ పైసా నాకు అవసరం లేదు. వాళ్ళు ఖాళీ మంచిగా ఉండాలని నువ్వు మొక్కుకో, నీ ఫ్యామిలీ మొత్తం ఫోన్లు చేసి అలా చెప్పుకో అని ఒకటే మాట మీద ఉన్నా. ఇక వాళ్ళు కూడా వాళ్ళ కొడుకు గురించి మొక్కుకుంటారు కదా, వాళ్ళ కొడుకు మంచిగా ఉండాలి, వాళ్ళకి ఏం కావద్దని.
హ్మ్.
ఇక వీళ్ళకు ఏం కాలే, వాళ్ళ కొడుకు సేఫ్. అది ఫ్రెండ్స్, నేను జెన్యున్గా ఉన్నా, మా మన నిజాయితీ మనల్ని కాపాడుతుంది, మన మంచితనమే మనల్ని కాపాడుతుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో మా పిల్లలతో చేస్తాను, ఇద్దరు పిల్లలు ఆ కోల పిల్లలతోటి. తప్పకుండా అయితే ఇప్పుడు కూడా లైక్ అయిపోతే లైక్ చేయండి, కొత్త వస్తున్న తప్పకుండా సపోర్ట్ చేయండి, జర సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా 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 అర్థం చేసుకోవాలి, జర సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా friends, bye.
Okay friends. Bye.